Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి tadigadapa. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే మాత్రం 2nd floor అండి. ఇప్పుడు మనం చూస్తున్నంత ఇది కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. కార్ పార్కింగ్ కూడా చాలా స్పేసెస్ గానే వచ్చిందండి. ఈ బస్ రూట్ కూడా సెకండ్ వస్తుంది అనమాట ఈ గ్రూప్ హౌస్ అండి. అంటే మెయిన్ రోడ్ కూడా జస్ట్ సెకండ్ అన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది అనమాట. కన్స్ట్రక్షన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ అండి. చాలా క్వాలిటీగా అయితే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి బిల్డర్ గారు. మనకి ఫేసింగ్ అయితే మాత్రం నార్త్ ఈస్ట్ అండి. ఫ్లోర్ అయితే 2nd floor. మనకి ఈస్ట్ బాల్కనీ కూడా వీళ్ళు ఐరన్ గేట్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. టోటల్ SFT వచ్చేసి 1150 వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 900 వస్తుందండి. కామన్ కార్ పార్కింగ్ అన్ని కలిపి కూడా 1150 వస్తుందండి. ఈ ఫ్లాట్ అయితే మాత్రం వెంటిలేషన్ చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. వెంటిలేషన్, ఎల్ షేప్ డైనింగ్, అలాగే ఓపెన్ కిచెన్ కూడా అండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 48 గజాలు ల్యాండ్ షేర్ అనమాట. అంటే మనకి సెంటు ల్యాండ్ అయితే ఇస్తున్నారండి. ఇది గ్రూప్ హౌస్ లోని ఫ్లాట్ అండి. టోటల్గా అయితే 6 ఫ్లాట్స్ అన్నమాట. మనకి ఫ్లోర్కి అయితే 2 వస్తాయండి. మనకి అన్ని కూడా అఫీషియల్ ఫ్లాట్స్ అన్నమాట. చూస్తున్నారు కదండి. అలాగే బెడ్రూమ్స్ కానీ, కిచెన్ కానీ, అలాగే డైనింగ్ కానీ, హాల్ కానీ అన్ని కూడా చాలా స్పేసెస్ గా వచ్చినాయి. మనకి బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక 700 మీటర్స్ అండి. మనకి 2 బెడ్రూమ్స్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. అలాగే క్వాలిటీ పరంగా చెప్పుకుంటే మాత్రం వీళ్ళు అపార్ట్మెంట్కి ఇచ్చే క్వాలిటీ గ్రూప్ హౌస్కి ఇచ్చారండి. మీరైతే ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. క్వాలిటీ పరంగా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందన్నమాట. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 48 లక్షలు చెప్తున్నారండి. అయితే ఫైనల్ అయితే కాదండి, ఇంకా రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. మీకు 100% కూడా లోన్ వస్తుంది అనమాట. new flat అండి. లొకేషన్ పరంగా కూడా tadigadapa మంచి డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అండి ఇది. మనకి బస్ రూట్ కూడా సెకండ్ అన్నమాట. అలాగే బందర్ రోడ్కి అయితే మాత్రం 700 మీటర్స్ అండి.
చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది అనమాట. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా బాల్కనీ వస్తుంది. చాలా స్పేసెస్ గానే ఉందన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అన్నమాట. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా. వాళ్ళు చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి 48 లక్షలు అంటే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది బస్ రూట్ అండి. ఈ బస్ రూట్ కూడా మనకి సెకండ్ వస్తుంది అనమాట. జస్ట్ ఇక్కడ నుంచి బందర్ రోడ్డు 700 మీటర్స్ అండి. మనకి 24 అవర్స్ కూడా మనకి బస్సు, ఆటో సర్వీస్ ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తుంది ఈ ప్లాట్ దగ్గరలోనే 200 మీటర్స్ అండి డిస్టెన్స్ లో సెంటర్ కూడా ఉంది. ఇక్కడ అన్ని కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. బ్యాంకులు కానీ షాపులు కానీ అన్ని కూడా. ఇప్పుడు మనం చూస్తుంది బందర్ రోడ్ అండి. జస్ట్ ఇక్కడ నుంచి 700 మీటర్స్ అన్నమాట.